ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ఏం చెప్తున్నారంటే, అంతిమ సమయంలో విమానాలన్నీ లేకపోతే మేమేమైపోవాలి, ఎలా వెళ్తామని కొంతమంది ఆలోచిస్తారంట. అది దాని గురించి ఏం చెప్తున్నారో బాబా ఇంకా మనం తెలుసుకుందాము మహావాక్యాలు. కొందరు ఆలోచిస్తున్నారు, అంతిమంలో విమానాలు ఆగిపోతే మేము ఏ విధంగా చేరుకుంటాము అని. కానీ పరమాత్మ ప్రేమలో ఎంత శక్తి ఉంది అంటే మీ కళ్ళల్లో అద్భుతం కనిపిస్తుంది. అంటే పరమాత్మ ప్రేమలో ఆ సమయంలో మీకు ఎంత శక్తి ఉంటుంది అంటే మీ కళ్ళల్లో అద్భుతం కనిపిస్తుంది అంటున్నారు బాబా. చూడండి, బాబా మనకి ఎంత శక్తినిస్తున్నారు. కానీ ఆ శక్తులన్నీ మనకి వాడడం రావట్లేదు. ఎందుకంటే వ్యర్థం ఆలోచిస్తాం, వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళ మాట మీద వెళ్ళాలి, వీళ్ళ మాట మీద వెళ్ళాలి. బాబా మాటని మురళి చదువుతారు, బాబా చెప్పింది వింటారు, తర్వాత ఏమో వాళ్ళు ఏమంటారేమో, సేవ చేస్తే వాళ్ళు ఏమంటారేమో, వీళ్ళేమంటారు ఏమో, ఈ విధంగా చేస్తే వాళ్ళు మళ్ళీ వాళ్ళ డైరెక్షన్ ప్రకారం నడుస్తున్నారు. కానీ బాబా ఏమిటంటే ఎంత శక్తి ఉంటుందంటే మీ కళ్ళలో అద్భుతం కనిపిస్తుంది అంటున్నారు అంతిమ సమయంలో. అంటే ఇంత శక్తిని బాబా ఇచ్చినా సరే మనం ఏ విషయంలో కూడా వినియోగించుకోలేకపోతున్నాం అనమాట. ఎందుకంటే వ్యర్థం, బాబా చెప్పింది వేరు వినటం లేదనమాట. అయితే మిమ్మల్ని తీసుకువెళ్ళడానికి వారు పరవశం అవుతారు, కానీ మీరు కేవలం ప్రేమించేవారుగా కాదు, ప్రేమను నిలుపుకునేవారుగా అవ్వాలి అంటున్నారు. బాబా బాబా అని ప్రేమించేవారుగా కాదు, ప్రేమను నిలుపుకునేవారుగా అవ్వాలి. నిలుపుకునే ఆత్మలకి బాబా కూడా ప్రతిజ్ఞ చేస్తున్నారు. అంతిమం వరకు ప్రతి సమస్యను దాటించడంలో ప్రేమను నిలుపుకుంటారు. ప్రేమించడం అందరికీ వస్తుంది, కానీ నిలుపుకోవడం కొందరికే వస్తుంది. అందువలన వారు కొద్ది మందిలో కొద్ది మంది అని బాబా అంటున్నారు. ప్రేమించడం అంటే అందరూ ప్రేమిస్తారు, బాబా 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 అని అంటారు. కానీ ఆ ప్రేమను నిలుపుకున్న వారైతే మాత్రం ఏదో కొద్ది మంది మాత్రమే అంటున్నారు. ఆ కొద్ది మందిలో ఆ కొద్ది మంది.
మధువన నివాసులుగా అవటం ఇష్టం అనిపిస్తుంది కదా. ఇప్పుడు తొందరగా సేవ పూర్తి చేస్తే మధువన నివాసిగా అయిపోతారు. విదేశాలలో సందేశం త్వర త్వరగా ఇచ్చి సేవను పూర్తి చేయండి. తర్వాత ఇక్కడికి వచ్చి ఇక వెళ్ళరు. ఇప్పటికి స్థానం కూడా తయారైపోతుంది. చూడండి, మైదానం అయితే చాలా పెద్దది ఉంది కదా. ఇక మీకు కష్టం ఏమీ ఉండదు. స్థలం చాలా పెద్దది ఉంది కదా. కానీ ఎప్పుడైతే ఈ విధమైన సమయం వస్తుందో ఆ సమయంలో మీ బెడ్డింగ్ పై మీరే పడుకుంటారు, మంచాలు లభించవు. ఆ సమయం వేరు, ఈ సమయం వేరు అంటున్నారు బాబా. ఒకే సమయంలో మనస వాచ కర్మన మూడింటి సేవ జరగాలి, అప్పుడు సేవ తీవ్రం అవుతుంది అని బాబా అంటున్నారు. ఒకే సమయంలో ఏంటి అంటే మనస వాచ కర్మన మూడింటి సేవ జరగాలి అంటున్నారు. అప్పుడే సేవ ఏమో తీవ్రం అవుతుంది అని బాబా చెప్తున్నారు అనమాట. ఈ విధమైన సమయం కూడా వస్తుంది. బాబా కేవలం చేసేవారిని మరి తయారయ్యేవారిని కలుసుకుంటారు, కేవలం చెప్పేవారిని కాదు. ఇప్పుడైతే అందరూ వస్తున్నారు, భావన వారు కూడా వస్తున్నారు, జ్ఞానయోగి ఆత్మలు వస్తున్నారు. రండి, కానీ సమయం పరివర్తన అవుతుంది. అందువలన మీపై ఇంకా 10 రెట్లు ధ్యాస పెట్టుకొని పరివర్తన అయ్యి చూపించండి. తర్వాత బాబాను నిందించకండి, ఈ విధంగా ఎలా అయ్యింది, ఎందుకు చేశారు అని. మీరు పురుషార్థంలో గట్టిగా కాకపోతే బాబా అవ్వవలసి ఉంటుంది. ఇప్పుడు మీరు తండ్రి రూపంలో ప్రేమతో నడుస్తున్నారు, పాలింపబడుతున్నారు. కానీ సద్గురువు యొక్క రూపం ధర్మరాజు కాదు కదా. సద్గురువు యొక్క ఆజ్ఞ శిరహ వహించాలి అని మహిమ ఉంది కదా అని బాబా అంటున్నారు. తండ్రి రూపంలో ప్రేమతో నడుస్తున్నారు, పాలింపబడుతున్నారు, కానీ సద్గురు యొక్క రూపం ధర్మరాజు కాదు కదా అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.